చూసుకున్నట్లయితే మరొక అప్డేట్తో మేము ముందుకైతే వచ్చాను. ముఖ్యంగా తెలంగాణలో మనం చూసుకున్నట్లయితే సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే hydra దూకుడు అయితే పెంచింది. అక్రమ నిర్మాణాలపై hydra దూకుడు కొనసాగుతూ ఉంది. హైదరాబాద్, మేడ్చల్, సంగారెడ్డి జిల్లాల పరిధిలో అక్రమాలు కూల్చివేస్తుంది. అక్రమాలను అయితేనే దండిగల్ దుండిగల్ మున్సిపాలిటీ పరిధిలోని మల్లంపేట కత్వా చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో నిబంధనలకు విరుద్ధంగా విల్లలు అయితే నిర్మించినట్లు అధికారులు గతంలో కూడా గుర్తించారు.
ఏంటి అలా చూస్తున్నావు? మా ఆయన. ఒకసారి కీర్తి జోష్కి పెళ్ళవనివ్వు.
ఈ నేపథ్యంలో ఈరోజు మల్లంపేటలోని లక్ష్మీ శ్రీనివాస కన్స్ట్రక్షన్ విల్లాలో hydra కూల్చివేతలు అయితే మొదలుపెట్టింది.
ఆ తర్వాత ఆ తర్వాత నువ్వే వెళ్ళాలి. ఎలాగో నా గురించి మాట్లాడలేడు. ఎందుకంటే తను తన ప్రేమని ఎలాగో కన్ఫెస్ చేయడు కాబట్టి.
దీంతో ఆ ప్రాంతంలో భారీగా పోలీసులు అయితే మోహరించారు.
అండ్ తన ప్రపోజల్ కోసం వెయిట్ చేస్తున్నాను అనుకో, నేను ముసలిదాన్ని అయిపోతాను.
మరోవైపు మాదాపూర్లోని సున్నం చెరువు పరిధిలోని అక్రమాలను కూడా hydra కూల్చివేస్తుంది.
అండ్ నువ్వే తన దగ్గరికి వెళ్ళి అండ్ ఆ తర్వాత తన మనసులో ఏముందో అది బయట పెట్టాలి.
ఈ చెరువు ఇరవై ఆరు ఎకరాల్లో ఉంది.
సరిగ్గా ఇప్పుడు నా విషయంలో చేసినట్టు, ఓకేనా? దిగు.
దీనిలోని ఎఫ్టీఎల్లో బఫర్ జోన్లో నిర్మించిన షెడ్లు, భవనాలను అధికారులు కూల్చివేశారు.
నాకు నీల కావాలి,
ఎఫ్టీఎల్లోని సర్వే నెంబర్లు పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదహారులో కబ్జాదారులు పదుల సంఖ్యలో షెడ్లు నిర్మించి వ్యాపారాలు నిర్వహిస్తున్నారు.
నీలే నాకు వదిన కావాలి.
దీంతో భారీ బందోబస్తు మధ్య కూల్చివేతలు అయితే మొదలుపెట్టారు.
తన దగ్గరే ఉన్నాను. అవునా?
ఇక్కడ అమీన్పూర్ అమీన్పూర్లో కూడా మనకి మరోవైపు సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ అమీన్పూర్ జిల్లాలో అక్కడ అమీన్పూర్ అమీన్పూర్ మున్సిపాలిటీలో హెచ్ఎంటి కాలనీ వాణి వాణినగర్లో అక్రమ నిర్మాణాలు hydra అధికారులు కూల్చివేస్తున్నారు.
నీల వాళ్ళు ఊరెళ్ళావా? రాజోలు కదా?
రెవెన్యూ, మున్సిపల్ అధికారుల సహాయంతో పోలీసులు బందోబస్తుల మధ్య ఇవైతే కూల్చివేతలు అయితే జరుగుతున్నాయి.
నేను నా కొంగును చాచి
సో ఈ విధంగా కూల్చివేతలు అయితే చేస్తూ ఉన్నారన్నమాట. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది.
మిమ్మల్ని నా కూతురు సంతోషాన్ని కోరుతున్నాను.
ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.